హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ అయితే నేనైతే మాచర్ల మా మేనత్త కూతురు పెళ్ళికి అయితే వెళ్తున్నానండి. మేమందరం కారులో అయితే అక్కడ మధ్యలో ఈ గుడి అయితే ఉందండి. ఇది వచ్చేసి దైద అండి, దైదబిలం కృష్ణా నది ఒడ్డున అమరలింగేశ్వర స్వామి అండి. స్వయంభూ వెలిచాడండి. అక్కడికైతే వెళ్ళామండి. ఇంకా అటే కదా వెళ్ళేసామని చెప్పేసి అక్కడికి వెళ్ళామండి. అయితే అక్కడైతే మనం ఎలా వెళ్ళాలంటే గుహలాగా ఉంటుందండి. ఆయన వెలిసిన చోట అయితే ఇలా చిన్నగా ఉంటుంది ద్వారం అయితే. మేమైతే ఇలా వెళ్ళామండి. చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఇలా ఇట్లనే ఉంటుంది గుహ అయితే. గుహలో వెలిసాడంట ఆయన. ఇదిగో చూడండి, మీకైతే మీరంతా చూపిస్తున్నాను. అదేనండి పరమేశ్వరుడు ఆయనకి ఎంత ఇష్టమైన చోటు అంటే అలా ఆయన వెలుస్తాడండి. అయితే ఇక్కడైతే ప్రతిరోజు తెల్లవారుజామున నాగకన్యకలు వచ్చి ఆయనకైతే పూజ చేస్తాడంటండి. ఆయనకి ఇష్టమైన ప్రదేశం అంట ఈ గుహలలో ఎలా వెలవటం. స్వయంభూగా వెలిసాడంట. ఇక్కడ పూజారి మాకు అంతా ఇలా చెప్పాడండి. అది కూడా మేము వీడియో తీసాను, మీకు చూపిస్తాను. ఇంకోండి, మేమంతా కలిసేసి ఒక ఆరుగురం అయితే వచ్చామండి. అలా గుహ మొత్తం చూసామండి. అమరలింగేశ్వర దర్శనం అయితే చేసుకున్నామండి. ఏదో అంటారు కానీ శివుడాజ్ఞ లేనిదే చీమైనా సాగదానండి. మాకైతే మేము అసలు అనుకోని అయితే మేము రాలేదండి. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది ఆయన దర్శనం మాకైతే. ఇవాళ అయితే మాకు ఆయన దర్శనం జరిగింది. ఆయనతో అభిషేకము చేస్తామండి. అసలుకి మాకైతే చాలా ఆనందంగా ఉంది. గృహలో ఉంటాడండి ఆయన అయితే. చాలా ఎగ్జాక్ట్గా ఉంటుంది. అసలు ఎట్లా ఉంటాడు, ఎలా ఉంటాడని. ఇలా చిన్న ద్వారం అండి. ఒక్కొక్క చోట అయితే మనము అసలుకి పట్టమండి, కింద పాకుతూ పోవాలి. అలాంటివి కూడా ఉన్నాయి. కాకపోతే మనం చూడాలనే ఆపేక్షతో అయితే నేను అలాగే వెళ్ళానండి. మీరు కూడా అందరూ ఒకసారి ప్రతి ఒక్కరు చూడాల్సిన టెంపుల్ అండి. ఇంకోండి స్వయంభూలు శివలింగం ఆయన. అసలుకి మనం ఏది అనుకుంటే అది కోరికలు అయితే చాలా నెరవేరుతాయంట. మాకైతే చాలా సంతోషంగా ఉంది ఇంట్లో అభిషేకం చేసుకున్నందుకు. బాయ్.